ఇక జీతాలు మహాప్రభో, అంగన్వాడీలకు అందని వేతనాలు, జీతాల కోసం ఎదురు చూపులు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖునే జీతాలు వేశామని గొప్పగా చెప్పుకుంటున్న ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను మాత్రం పట్టించుకోవడం లేదు. నెల దాటి రెండు నెలలు కావస్తున్నా వారికి జీతాలు ఇవ్వాలనే సోయి కూడా లేకుండా పోతుంది. అంగన్వాడీలకు జీతాలు రాక అవస్థలు పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు అంగన్వాడీలకు పద్దెనిమిది వేల జీతాలు వేస్తామని గొప్ప గొప్ప మాటలు చెప్పి అధికారం చేపట్టినాక కనీసం వేతనాలు కూడా వేయకుండా ఇబ్బందులకు గురి చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు ఇచ్చే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఎందుకు ఇవ్వడం లేదని అంగన్వాడీలు ప్రశ్నిస్తున్నాడు ప్రశ్నిస్తున్నారు. ఇక మరో పది రోజులైతే రెండు నెలల పొద్దు అవుతుంది. ఇది పరిస్థితి. ఏమన్నారు? ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒకటో తారీఖు నాడే జీతాలు ఇస్తామని చెప్పేసి చెప్పుకున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు ఒక అంగన్వాడీ టీచర్కు ఫోన్ చేద్దాం మనం, ఏంది పరిస్థితి అని అడుగుదాం. హలో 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 నమస్తే అక్క, పద్మక్క.
హలో, ఆ నమస్తే. గీత చెప్పిన మేడమా?
Mirror Mirror TV నుంచి ఫోన్ చేస్తున్నా, లైవ్లో ఉన్నాం మనం ఇప్పుడు. అయితే ఈ ఒకటో తారీఖే జీతాలు ఇచ్చినాం, ఒకటో తారీఖే జీతాలు పడ్డాయని బాగా గొప్పలు చెప్పుకుంటారు కదా, మీకు జీతాలు పడ్డాయా అక్క?
ఓకే, మాకు జీతాలు పడలేదండి ఇంకా. ఇదివరకు కూడా ఇప్పుడు ఇరవై డేట్ వచ్చింది, ఇదివరకు కూడా జీతాలు గతలేవు, ఏం గతలేవు మాకు.
జీతాలు గతిలో మరి జీతాలు ఇచ్చినాం, అందరికీ జీతాలు ఇచ్చినాం, ఎక్కడ ఆగలేదని చెప్తారు కదా వీళ్ళు.
వాళ్ళు చెప్తారు, ప్రభుత్వం ఎప్పుడైనా చెప్తుంటది, ఏ ప్రభుత్వం ఉన్నా చెప్తుంది. కానీ మా మమ్మల్ని అయితే ఇబ్బంది పెడుతున్నారు కదా. మాకు నాలుగు తారీఖు అన్నారు, నాలుగు తారీఖు లేదు, ఫస్ట్ అన్నారు, ఫస్ట్ లేదు, ఇరవై తారీఖు వచ్చినా జీతాలు లేవు. మాకు మాకంతా ఆగమాగం అల్లకల్లోలం, అందరు ఫోన్లు చేస్తా ఉన్నారు నాకు.
ఇప్పుడు ఎన్నికల ముందర కూడా మీకు పద్దెనిమిది వేల జీతం చేస్తామని చెప్పిండ్రు కదా, మరి ఆపే
మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, కానీ ఆ ఇచ్చిన హామీలు ఎప్పుడో మర్చిపోయారు వాళ్ళు.
పద్దెనిమిది వేల జీతాలు ఇస్తామని అన్నారు, ఇంకా అసలు జీతం కూడా ఇంక ఇచ్చిన పాపాన పోలే.
పోలేదు.
ఇది పరిస్థితి. ఎట్లున్నది మీకు, మీ పరిస్థితి ఎట్లున్నది ఇప్పుడు?
మా పరిస్థితి ఎట్లా అంటే ఇప్పుడు మాకు అవి వస్తేనే మాకు జీవితాలు గడుపుకునే పరిస్థితి మాది. ఇప్పుడు ఆయాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు జీతాలు లేక, మేము ఇబ్బందులు పడుతున్నాము, చాలా కష్టం అవుతుంది.
ఈ ఎండాకాలం సెలవులు కూడా ఇయ్యమనే ముచ్చట మాట్లాడిరట, అది ఎంతవరకు నిజం?
లేవు, సెలవులు లేవు.
మీకు సెలవులే లేవు.
ఇదే హాఫ్ డే హాఫ్ డేనే ఇచ్చిర్రు. మేలా ఎప్పుడు ఎప్పట్లాగానే టీచర్కు పదిహేను రోజులు, ఆయాకు పదిహేను రోజులు, అవి ఎప్పుడున్నాయి.
ఇప్పుడే
కొత్తగా ఈ మే నెల మొత్తం ఇవ్వమని చెప్పేసి మేము మస్తు సార్లు కమిషనరేట్కి పోయినాం, కలిసినాము, మంత్రి సీతక్కను కూడా కలిసినాము. అవే అవేం ఇంకా చెప్పలేదు అది మే నెల గురించి.
ఏమ ఏమన్నది మంత్రి సీతక్క, ఏమన్నది మీరు పోతే?
అంతే, మేము చేస్తాం చూస్తాం
ఇక అది చేసేది ఎప్పటికో చూసేది ఎప్పటికో.
అంతే.
మొత్తం మీద అంగన్వాడీ టీచర్ల బాధ ఇది. ఇంకా జీతాలు పడ్డ పాపలు. ఓకే, thank you అక్క. రైట్, ఇది పరిస్థితి. అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఇంతవరకు ఆ అసలు జీతం కూడా, ఉన్న జీతం ఏదైతే ఉన్నదో అది కూడా ఇరవై ఇరవై తారీఖు వచ్చింది. ఎలా ఇరవై తారీఖు ఇంకా జీతాలు వేసిన పాపాన పోలే. ఒకటో తారీఖు ఇస్తాం, నాలుగో తారీఖు ఇస్తాం, వందల పది మందికి ఇచ్చి డబ్బులు కొట్టుకొని చేతులు జరుచుకొని ఇయ్యల్లా ఈ పరిస్థితి తీసుకొచ్చిండ్రు పాపం అంగన్వాడి. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఉంటాయి. ఆయాల పరిస్థితి ఏంది? ఆగమాగం ఉంటది, అడివాడి ఉంటది. నెల జీతం అయితే నెలంతా పనిచేసే నెల జీతం కోసమే కదా ఎవరైనా ఎదురు చూసేది. వాళ్ళ కుటుంబాలకు సమస్యలు ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు ఏంది అర్థం చేసుకొని మొత్తం మీద అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను కానీ పట్టించుకునే పాపాన పోతలేదు ఈ కాంగ్రెస్ సర్కారు. మేనిఫెస్టోలో గొప్పలు గప్పాలు కొట్టుకుంటా పెద్ద పెద్ద అక్షరాలతో రాపించుకుంటా ఇలా ఈ పరిస్థితి తీసుకొచ్చిండ్రు.